హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూడండి, చివరి వరకు చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా, చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను అట్లా షూట్ చేశాను అనమాట. అది వచ్చేసి పక్కన బిల్డింగ్. పొద్దు పొద్దున్నే అండి, ఒక 6:30, 6:45 అట్లా అవుతుండే. అసలు ఇప్పుడే ఎండ వస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి వెదర్ అయితే, మస్తుంది, నాకు మంచిగా అనిపించింది. నేను లేవ్వగానే ఫస్ట్ అయితే కెమెరా పట్టుకొని షూట్ చేశాను, అది బాగున్నాయి అని చెప్పేసి. ఆడ గింజలు ఎండేసుకున్నారు, మంచిగా వచ్చి తింటున్నాయి అవి అయితే పొద్దున్నే. నేనైతే డిస్టర్బ్ చేయడం కాదు కానీ అదే లేచి వెళ్ళిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను, ఆలుగడ్డల కూర. నాకు ఇష్టమైన ప్రాసెస్ అన్నమాట. ఫ్రై అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. మామూలుగా నాకు ఎట్లయితే ఇష్టమో అట్లనే వండుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరూ తినేలాగా, నాకు నచ్చేలాగా, నాకు ఇష్టమైనట్టు నేనైతే కర్రీ చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డ కర్రీ ఈ ప్రాసెస్లో చేస్తే నాకు చాలా ఇష్టం అండి, నాకు మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడైతే నేను ఇంతకేం కర్రీ చేస్తున్నా, ఆలుగడ్డ కూర అని చెప్పాను కదా. ఇంకా కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. నేను మ్యాక్సిమం ఆయిల్ ఎక్కువ ఉండేలాగానే చూసుకుంటాను. ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, మెంతులు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పసుపు, అల్లం పేస్టు ఇవన్నీ వేసేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం పేస్ట్. ఇదేంటంటే మనకి మంచి ఫ్రెష్గా ఉండాలి. అల్లం లేదనుకోండి ఎల్లిపాయ వేసుకున్నా బాగుంటుందండి కూర. ఉట్టి ఎల్లిపాయ దంచేసుకుంటే సూపర్ ఉంటుంది. తాలింపులు వేసుకున్నా ఓకే ఎల్లిపాయ, లేదంటే కర్రీ మొత్తం అయిపోయే ముందు ఒక 5 నిమిషాల ముందు వేసుకున్నా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మాడిపోకుండా మంచిగా వేయించుకున్నాను తాలింపు. తర్వాత ఆలుగడ్డలు చూడండి, నేను ఈ సైజులో కట్ చేసుకొని వండుకుంటా అండి. నాకు అట్లా వండుకోవడమే మస్తు ఇష్టం, నాకు చాలా బాగా మంచిగా అనిపిస్తుంది ఇట్లా వండుకోవడం. గడ్డలు గడ్డలు మరి మెత్తగా అయిపోయి, లేదంటే గుజ్జు గుజ్జు కావడము, మొత్తం విరిగిపోవడం నాకు అట్లా నచ్చదు. ఏంటంటే ఈ విధంగా దేనికి దానికి సపరేట్ ఉండాలి, లడ్డుగా ఉండాలండి, మంచిగా అనిపిస్తుంది నాకు. మరి పర్ఫెక్ట్గా ఉడకనవసరం లేదు, ఒక 90% ఉడికితే సరిపోతుంది, మంచిగా ఉండాలి. అట్లుంటేనే నాకు చాలా ఇష్టం. అట్లా ఉండటం కొరకే నేను చేస్తున్నాను. ఓకే, ఇంకా తర్వాత మంచిగా మగ్గిన తర్వాత కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని సాల్ట్ కూడా ముక్కల పైన వేసుకున్నాను కదా, ఇది మునిగేంత వరకు వాటర్ పోసేసుకుందామండి. నాకు ఫ్రై అంటే ఇష్టం ఉండదు, బాగుంటుంది కానీ ఫ్రై చేసుకుంటే దాంట్లో చారు ఉండాలి ఖచ్చితంగా, చారు చేసుకోవాలండి, అట్లయితే ఇష్టం. మళ్ళీ అట్లా కాకుండా నేను సపరేట్గా ఇట్లా చేసుకుంటాను ఎప్పుడైనా సరే. ఇది మనకి హై ఫ్లేమ్లో కాకుండా ఇంత వాటర్ పోసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మంచిగా ఉడుకుతాయి, పులుసు పులుసుగా గడ్డలు గడ్డలుగా వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఆయిల్ మనకు పైన తేలేలాగా సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే కూర రెడీ అయిపోయిందని మనకు ఒకటి అర్థమవుతుంది, తెలుస్తుంది కదా. చూడండి ఇంకొక 2 మినిట్స్ అట్లా ఉడికిద్దాము. ఓకే, ఇక్కడైతే నేను రైస్ పెట్టేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నేను మార్నింగ్ టైంలోనే చేశాను కర్రీ. ఇంకా వాళ్ళు తినడానికి టైం ఉంది అంటేను నేనైతే ముందే తినేస్తున్నాను. నార్మల్ టైంలో ఎంతసేపు అయినా ఆగుతాం కానీ ప్రెగ్నెంట్ టైంలో 8, 8:30 అయిందంటే ఇంకా ఆకలి ఆగదు, మస్తు తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. నేను టిఫిన్స్ అలాంటివి ఏం చేయను కాబట్టి డైరెక్ట్ రైస్ వండుకొని తినేస్తాను. చూడండి గ్రేవీ గ్రేవీగా పులుసు లాగా గడ్డలు మంచిగా ఉన్నాయండి, ఎంత బాగుంటుంది అసలు. నాకైతే ఉట్టి గడ్డలు వేసుకొని తినాలనిపిస్తుంది అండి.
కూర అయితే.
నేను మొత్తం గడ్డలు నేనే తినేసాను, వాళ్ళకు చిన్న చిన్న వేసాను. అంటే వాళ్ళు అంత ఇష్టపడారండి ర్యామ్స్ నాను వాళ్ళైతే. నేను ఈ పెద్ద పెద్ద చూడండి నేనే వేసుకొని తింటాను, నాకు మస్తు ఇష్టం, మస్తు ఇష్టం అంటే మస్తు లైక్ అండి నాకు ఇవి. ఇందులో కారం ఉప్పు పర్ఫెక్ట్గా ఉండాలి అంతే. ఇక నాకు గ్రేవీతో పని ఉండదు, ఒట్టి పులుసు వేసుకొని తినచ్చు, సారీ ఒట్టి గడ్డలు వేసుకొని తినేస్తాను, బాగుంటుంది. ఇది రైస్లోకి అయితేనే బాగుంటుందండి. ఒట్టి గ్రేవీ ఉంది చూడండి, అది దోశలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, ఏదైనా బాగానే ఉంటుంది. ఈ గడ్డలు మాత్రం నాకు రైస్లో ఇష్టం, నేను ఇట్లా వేసుకొని తినడానికి ఇష్టపడతాను. ఓకే ఫ్రెండ్స్, మా నాన్న కూడా గడ్డలు మంచిగా ఇంట్రెస్ట్గా తినేస్తాడు. ఓకే, ఇది వచ్చేసి నేను ఈ రోజు టైంలో మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. చూడండి రేపు మా బాబుది బర్త్డే ఉంది, ఇంకా మా అమ్మ అక్క వాళ్ళు అందరూ వస్తున్నారని చెప్పేసి నేను ఇడ్లీకి నానబెట్టాను. పొద్దున్నే నానబెట్టానండి ఈరోజు, ఎందుకంటే ఎక్కువసేపు నానితేనే పొంగుతుంది మంచిగా, అందుకని చెప్పేసి పొద్దు పొద్దున్నే నానబెట్టుకున్నాను. మినప్పప్పు, ఇడ్లీ రవ్వ అన్నీ నానబెట్టాను, అది నానుతుంది. ఇక్కడేమో రైస్ కడిగి నానబెట్టాను, వండుతున్నాను, పల్లీలు వేయించుతున్నాను. ఇది రైస్లోకి అండి తినడానికి. ఇది ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఫిష్ కర్రీ ఉంది చూడండి, ఇంకా 3-4 పీసులు ఉన్నాయి. ఒక తలకాయ అయితే తినేవాళ్ళు మంచి ఇంట్రెస్ట్గా తింటారండి. ఓకే, పల్లీలు చూడండి కొన్ని మాడిపోయినాయి అలా 2-3. ఓకే, ఇంకా ఫిష్ కర్రీ కూడా ఉంది. ఇది వచ్చేసి పచ్చిమిర్చి మంచిగా వేయించుకోవాలి. పల్లీలే కొంచెం మాడినట్టు అనిపించింది, ఏమైనా జాగ్రత్తగా వేయించుకోవాలండి ఎప్పుడైనా సరే. పల్లీలు మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుతాను. సరే మర్చిపోయాను, ఏదో పనిలో ఉండి మర్చిపోయాను అనమాట. కొంచెం హడావుడి ఎక్కువైపోయింది. మా అబ్బాయిది రేపు బర్త్డే అండి, 3 years complete అయిపోతుంది మా అబ్బాయికి, 4 year running అనమాట, 4th year birthday రేపు. అందుకని చెప్పేసి హడావుడిగా పనులన్నీ చేసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళందరూ వస్తారు, మాకు గిట్ట వాళ్ళ పిల్లలు వాళ్ళంతా వస్తారు. సరే, ఇంకా రేపటి టిఫిన్ కొరకు అని చెప్పేసి హడావుడి అనమాట. ఇది వచ్చేసి చింతపండు నానేస్తున్నాను. చింతపండు వేసుకోవాలి చట్నీలో, చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది. టమాటోస్ లేవండి, మధ్య టమాటోస్ బాగా వాడుతున్నాము, అయిపోయినాయి. సరే, ఇంకా పచ్చిమిర్చి అయితే ఇక వేయించుతున్నాను. ఇక ఇది అయిపోయిన తర్వాత చట్నీ కూడా చేసేసుకోవాలి. చూడండి ఇక్కడైతే ఇంకా పచ్చిమిర్చి మంచిగా చిన్న చిన్న ముక్కల్లా చేసుకుంటేనే మనకి వేగుతాయి. పెద్దగా ఉంటే అసలు వేగవండి, ఒక చోట వేగితే ఒక చోట వేగవు. అందుకని నేను ఎప్పుడైనా అట్లా ముక్కల్లాగా ఇరిసి వేయించుతాను. సరే, కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలండి, మస్తు ఎగిరి పడతాయి మీద. ఓకే ఫ్రెండ్స్, చూడండి రైస్ కూడా ఇంకా ఉడికింది అన్నమాట, ఉడుకుతుంది. ఓకే, ఈ లోపు అయితే నేను చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో చింతపండు, పచ్చిమిర్చి, పల్లీలు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్ వేసుకున్నాను. ఇది ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీని తాలింపు అయితే ఏం చెయ్యను అనమాట. రైస్ కూడా ఉడికిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.